రాజీవ్తో మాట్లాడి, సుమతో మాట్లాడి రాజీవ్ అనేది చేస్తే సుమ కంప్లైంట్ చేస్తాను. ఎందుకంటే శా శాంతినివాసం ఫైవ్ హండ్రెడ్ ఎపిసోడ్స్ అంత అయితే ఈ బాగా ఆడుతుంది, ఎక్స్టెండ్ చేయమన్నారు. ఎక్స్టెండ్ చేయాలంటే నాకు తెలీదు, ఓ సినిమా ఇక్కడ శుభం కార్డు వేసిన తర్వాత మళ్ళీ తీయాలంటే ఎట్టా? అప్పుడు ఆలోచిస్తే అప్పుడు రాజీవ్ చనిపోయి ఉంటాడు శా శాంతినివాసంలో. రాజీవ్ని బతికిద్దాం, లోయలో పడిపోయాడు కదా, అక్కడ సుమ ఇతనికి ట్రీట్మెంట్ చేసి, ఆయుర్వేదం ట్రీట్మెంట్ చేసి పైకి తీసుకొస్తుంది. ఆ సినిమాలో నేను పైకి తీసుకురమ్మని చెప్పాను కానీ పెళ్లి చేసుకోమని చెప్పలేదు. అందులో అందులో పర్టికులర్గా ఒక సాంగ్ వేరే దాంట్లో ఒక సాంగ్ చేసాం, రాజీవ్ను సుమ. అబ్బోజనం అబ్బబ్బోజనం ఇలా పెరిగిపోతే ఎలా భోజనం, ఇలా పాండ పాండవులేమో ఐదుగురు, కౌరవులు వెయ్యి మంది. ఆ పాట చేసినప్పుడు ఇద్దరు అనుకున్నారు, ఆ నెక్స్ట్ అనౌన్స్మెంట్ మ్యారేజ్. ఇలా లక్కీగా వీళ్ళు నెక్స్ట్ తరం వాళ్ళు కనుక, లేకపోతే డేంజరు ఈ అమ్మాయి కూడా వచ్చేది. ఎవరితో యాక్ట్ చేస్తారంటే పెళ్ళి ఒకళ్ళనే చేసుకోవాలి, అది గుర్తుంచుకో.